ఆమె పడిన అవమానము ఏదో ఒక గంట, ఒక రోజు, ఒక ఒక సంవత్సరమో కాదు, కొన్ని సంవత్సరాలుగా నిందింపబడింది. హల్లెలూయా, హల్లెలూయా. నిందకు ప్రదులుగా ప్రభువు ఒకే ఒక కుమారుని అడిగితే ఆమెకి రెట్టింపుగా అనేకమైన కుమారులు ఇచ్చాడు. హల్లెలూయా. కుమార్తెలు కూడా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు శ్రమల కొలిమిలో కాల్చబడేంత వరకు కూడా జనాలు ఏమంటారంటే నిన్ను చూసి వీడు చేతగానుడు అంటారు నిన్ను. ఈ అమ్మాయి ఎందుకు పనికిరాదంటారు, ఇలా కుటుంబం భ్రష్టత్వం అంటారు. దేవుని బిడ్డ, నువ్వు కాల్చబడుతున్నావు అట్లా నిన్ను జనాలు అంటున్నారా, మనుషులు నీ తోటి వారు నిన్ను అంటున్నారంటే ఒకటే నీకు గుర్తు, నువ్వు శ్రమల కొలిమిలో కాల్చబడుతున్నావు. కాల్చబడడం అయిపోయిన తదుపరి ఎట్లాగా మార్చబడతావంటే యేసయ్య రూపు నీలోనికి వస్తుంది. హల్లెలూయా. బంగారు ముద్ద అడగొచ్చు. సరే వాడు కంసలి, నన్ను ఎందుకయ్యా ఎంత ఇబ్బంది, నన్ను ఎందుకు ఎంత కాలుస్తున్నావు, నాకు ఎందుకు ఇంత వేదన కలగజేస్తున్నావు, ఆ సుత్తి పెట్టి ఆ తీగలాగా చేస్తుంటే ఎందుకయ్యా నన్ను కొడుతున్నావు? మట్టి ముద్ద కూడా కుమ్మరోడు తనొచ్చు, కుమ్మరి ఎందుకయ్యా నన్ను ఎంతగా తొక్కుతున్నావు, ఎందుకు నన్ను ఎంతగా పిసుకుతున్నావు, ఇంతగా నన్ను నన్ను ఎందుకు నలుపుతున్నావు, నేను నీకు ఏం న్యాయం చేశానయ్యా, వదిలేయచ్చు కదా. కానీ ఆ మట్టి మాట కానీ, ఈ బంగారపు ముద్ద మాట కానీ, కంసలి వాడి కానీ కుమ్మరి వాడి కానీ విని వాటిని విడిచిపెడితే ఈ మట్టి ముద్దలాగా తొక్కబడుతుంది, ఈ బంగారపు ముద్ద ముద్దలాగిన పక్కన వేయబడుతుంది. కానీ కంసలి వాడు ఒక మంచి డైమండ్ కలిగిన వారము కిందో లేకపోతే నెక్లెస్ కింద మార్చాడు అనుకోండి, అది ఒక ఉన్నతమైన స్థితిలో స్త్రీ మెడలో ఉంటది. ఈ మట్టి ముద్ద మంచి పాత్ర అయినప్పుడు ఆ పాత్ర లేదా సోకేస్ అర్మార్లో మంచి బొమ్మగా మారినప్పుడు అది సోకేస్ అర్మార్లో పెట్టబడింది. ఈ యొక్క కాల్చబడకుండా నడపబడకుండా విలువ రాదు, విలువ రాదు. విలువ రావాలి అంటే కాల్చబడాలి, దున్నబడాలి. ఎవరైనా కానీ నిన్ను నిందిస్తున్నారంటే నేను చెప్పే సలహా ఒకటే, నీవు కాల్చబడుతున్నావు అంటే. హల్లెలూయా. నీ కాల్చబడే టైం అయిపోయే టైం వస్తుంది. కాల్చ పద్దాక కావడు కదా బంగారు ముద్దలు చేయడానికి, ఆ కొంత సమయం ఉంటది అది చక్కగా తీగలాగా రావడానికి. ఆ సమయం వరకు కాల్చబడుతూనే ఉండాలి. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడిన మాట, నువ్వు నదులలో వెళ్తావు, జలముల గుండా వెళ్తావు, అగ్నిలో నడుస్తావు, కానీ ఒకటి గుర్తు పెట్టుకో, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.